ఈ వీడియో పెట్టడానికి చాలా టైం అయితే పట్టిందనమాట. ఎందుకు అంటే గన చిన్న ప్రాబ్లం అయితే రావ వచ్చింది. ఆ ప్రాబ్లం అంతా క్లియర్ చేసుకొని మేము ఈ వీడియో పెట్టడానికి, ఎడిటింగ్ చేసుకోవడానికి ఇంత టైమింగ్ అయితే పట్టిందనమాట. నేను నిన్న నైట్ చెప్పాను కదా తొమ్మిది గంటలకు అప్లోడ్ చేస్తాను వీడియో అని చెప్పి, అది చాలా లేట్ అయిపోయింది. ఇంకా అసలు విషయం ఏంటి అంటే గన మేము కాలనీలో బొమ్మని తీసిచ్చామండి. అంటే మాకు చాలా రోజుల నుంచి మొక్కుబడి ఉండే స్వామివారి విగ్రహాన్ని తీసిచ్చేదానికి ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒక సమస్య రావడం వల్ల మేమైతే తీసిచ్చలేకపోయామన్నమాట. పది సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుంచి కూడా స్వామికి మేము మొక్కుబడి అయితే చెల్లించలేకపోయాను. ఇప్పుడు ఇప్పుడు ఇన్నాళ్ళకి కుదిరింది మాకు. అది కూడా కొంచెం ఇబ్బంది అయితే అయింది ఆ పొద్దుటికి, చాలా అనుకున్నాం కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. అక్క కొడుక్కి కొంచెం బాగాలేక స్కిడ్ అయి పడ్డం వల్ల కూడాను. అప్పుడు నేను వెళ్ళాల్సింది ఈ పూజ కోసం అని చెప్పి ఉండిపోవాల్సి వచ్చిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ ప్రాబ్లం అంతా చూసుకొని వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇంక ఆ రోజే వాడికి కొంచెం అలా అవ్వడం వల్ల ఇన్ని రోజులు అయితే టైం పట్టిందనమాట. నేను అక్కడికి వెళ్ళి వచ్చేసరికి వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇది మాత్రం నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్న కల అనమాట, స్వామివారి విగ్రహం తీసిచ్చాలని చెప్పి. ఎన్నిసార్లు అనుకున్నా కానీ అన్నిసార్లు ఇబ్బంది అవుతుంది కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఈసారి ఎలాగైనా సరే బొమ్మను తీసిచ్చాలి, మా మొక్కుబడి చెల్లేయాలి అని అని చెప్పి అనుకొని ఈసారి కంపల్సరీగా తీపిచ్చాలని మొక్కుబడి అనుకున్నాను. స్వామి ఆ స్వామి అనుకుంటే మన వల్ల ఏమన్నా అవుతుందని చెప్పండి. ఆయన ఎప్పుడు జరిపించుకోవాలనుకుంటున్నాడో అప్పుడే జరిపించుకుంటున్నాడు మా చేత అయితే. ఇక నుంచి మాత్రం నేను డబ్బింగ్ ఏమి ఇవ్వట్లేదండి, డైరెక్ట్ వాయిస్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ప్రసన్నాత్మనే నమః సర్వసిద్ధి ప్రదాయకాయ నమః శ్రీమన్మహాగణాధిపతయే నమః వరసిద్ధి వినాయక స్వామి దేవత భ్యో నమః.
నా దగ్గర ఇంకా రెండు ఉన్నాయి చూడు. అది కొట్టు కొట్టు
యదన్నానావిరోహతి ఏతావానస్య మహిమాన్ అతోధ్యాయానిష్ట పురుషః పాదో పాదోస విశ్వభూతాని
దాంట్లో పెట్టు. నీళ్ళేం కాదు, టెంకాయ నీళ్ళేం కాదు, కొట్టి దాంట్లో పోయి.
యాః పరధార్గా అపరా అపుష్పాయా చ లక్ష్మణీః
విగ్రహం కడుగు కడుగు శుభ్రంగా కడిగి గంధం బొట్టు పెట్టు. ఆ ప్లేట్ ఆ ప్లేట్ కానీ
చేతులకి తీసుకోవాలి స్వామి.
అమ్మ తీసుకోవద్దు, ఏం కాదు, కడుగు బాగా కడుగు.
అధ్య సంభూతః పృథివేదసాశ్చ విశ్వకర్మణ సమర్పతాని తస్య త్వష్టా విదతత్ రూపమేతి తత్పురుషస్య విశ్వమాజ నమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆసత్యవర్ణంతపరస్తాత్. అమ్మా గంధం బొట్టు పెట్టండి. గంధర్ధారాంధ్రదర్శాన్యపుష్పాంకలేశనే ఈశ్వరే ఏవం సర్వభూతానాదామి కోపక్వహే శ్రియం శ్రీమన్ మహాగణాధిపతయే నమః.
ఇంకా కొట్టాలి స్వామి టెంకాయలు.
అన్ని కొట్టండి, అన్నీ అందరు కొట్టమని చెప్పినా
అందరు కాదు, అందరు లేవులే స్వామి, తెచ్చుకోలేదులే.
అట్లా కాదు, మీరు అందరు టెంకాయలు తెచ్చింటే
తేలేదులే, తెచ్చిన వాళ్ళు కొట్టిండులే.
ఇంకా అయితే అందు గంధం బొట్టు పెట్టి చెప్తా.
బుల్లెట్ ఇంకా మళ్ళీ సాయంత్రం కాదు.
చెప్తే మీరందరూ ఉండే అన్న, అది విగ్రహం ఉండే ఆ లడ్డు మీద పెట్టండి, లడ్డు మీద పెట్టు, లడ్డు మీద పెట్టు, ఆ లడ్డు ఆ లడ్డు మీద పెట్టు. చిల్లర దానికి బొట్లు పెట్టి వాటి మీద పెట్టుమా, వాటికి బొట్లు పెట్టి దాని మీద పెట్టు.
ప్లేట్ గంట ప్లేట్ గంట పెట్టండి.
దాని
రుద్ర గంధం దాన్ని బొట్టు. ఓం గంధర్ధారాంధ్ర దర్శ నిత్యపుష్టాంకరేశనే ఈశ్వరే ఏకం సర్వభూతానాథామిహోపయస్యం. బొట్టు కుంకుమ పెట్టాలి, రుద్రాక్ష పెట్టకూడదు, రుద్రాక్ష కుంకుమ అవసరం చాలా ఎక్కువ పెట్టాకు, అట్లా పెట్టాకు, ఇక్కడ చాలు పెట్టు. పెట్టుమా, అక్కడ పెట్టి బాగా బొట్లు గిట్లు పెట్టి దాంట్లో పెట్టి వచ్చింది తీసి అది కొద్దిసేపు హారతి అయిపోయి మళ్ళీ తీసి లోపల పెట్టేసి విగ్రహం ఇక్కడ ఉండకూడదు శాంతి, మళ్ళీ ఎవరో తీసి పడేస్తే అందుకు లోపల మళ్ళీ లోపల పెట్టేసి
బాబాయ్ లోపల
ఎందుకు లోపల ఎందుకు పెట్టి ఇక్కడ పెడితే పడిపోతుంది, లోపల విగ్రహం రాకుండా జరుపుతున్నా
అది లోపల జరుపు, పళ్ళెం లోపల జరుపు,
పెట్టి అక్కడ పెట్టున్నా ఆ లడ్డు మీద పెట్టు,
అది లోపల జరుపు, నీళ్ళు పడుతున్నాయి దాంట్లో, చిన్నగా జరుపు.
దాని మీద పెట్టు, దాని మీద పెట్టు బాగా. పూలు తీసుకొని దేవుని మీద చల్లండి, ఇద్దరు కలిసి చేతులు పట్టుకొని ఆ పూలు ప్లేట్లో పెట్టుకుని పూలు ఒక్కొక్క నేను మంత్రం చెప్తుంటా ఆ దేవుని మీద పూలు వేస్తాను మీరు, దేవుని మీద పూలు వేస్తున్నారు.
ఆడ ఆడ వెయ్యి
లేట్ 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 చేయాలా, అది అట్లో ప్లేట్లో ఓపెన్ చేయి, ఓపెన్ చేసి దాంట్లో పూలు ప్లేట్ తీసుకొని ఒక్కొక్క ఒక్కొక్క పువ్వు వేస్తున్నాండి, ఇద్దరు ఇద్దరు ఒక పువ్వు వేస్తున్నాండి. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం శ్రద్ధాగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం భూతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం రజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచ్చితే నమః, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వప్రదాయ నమః, ఓం సర్వనీప్రియాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్తే నమః, ఓం దేవాయ నమః, శివాయ నమః, బుద్ధివిద్యప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, బ్రహ్మచారిణే నమః, గజాననాయ నమః, వైమాత్రాయ నమః, ఓం మనుష్యాయ ధీమహి తన్నో సత్యే ప్రచోదయాత్.
అందరూ దేవుని వేసి పూల వేసి నమస్కారం చేసుకోండి. హారతి తీసుకోండి. అందరూ ఏంటి ఇక్కడ దగ్గర రాండి, మీరు చేయండి, పర్వాలేదు. మీరు చేయండి. హారతి తీసుకున్నాం, మీరు హారతి. నాన్న, అందరూ హారతి, హారతి. ఇదో, హారతి. అమ్మా.
ఉదయం ఉభయం అయిపోయింది కదా, ఇంకా సాయంత్రం కూడా ఉభయం తీసుకొని వచ్చాము. ఇంకా అక్కడ ఉభయం తీసుకొని వచ్చి తొందరగానే తీసుకొని వచ్చామన్నమాట. మళ్ళీ పంతులు వెళ్ళిపోతారు అనేసరికి అప్పటికప్పుడు రెడీ అయ్యి తొందరగా తీసుకొని వచ్చాము ఉభయాన్ని. మొత్తానికి మొక్కుబడి అయితే చెల్లించేసామన్నమాట. పూజ అయితే ఇవాళ ఇలా జరిగింది, చాలా హ్యాపీగా జరిగింది. మా చిన్నోడు చూసారా అంత ఎట చేసినాడో, చాలా బాగా అయితే జరిగిందనమాట. మా చిన్నోడికి లేనిపోని కళలన్నీ ఉన్నాయి వీడికి, అల్లరి చేస్తే అతి చేస్తే. ఇంకా మొత్తానికి మా గణపయ్య ఎలా ఉన్నాడు, పూజ ఎలా జరిగింది ఏంటనేది కామెంట్లు అయితే చెప్పండి. ఇంకా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవాళ అయితే నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే కనుక చూడకూడదు చూడకూడదు అనుకుంటున్నా కదా, ఆ రోజైతే నేను చందమామను చూసానండి. వెంటనే మా ఆయన ముఖం అయితే చూసాను నేను. అందరూ అంటారు కదా చందమామను చూస్తే అపనిందలు అవుతాయి అని చెప్పి, ఆ రోజు ఇంకా చేసేది ఏం లేకపోయేసరికి అలా చేయాల్సి వచ్చింది. ఇంకా దేవుడు రాసి పెట్టింది మనమైతే తప్పించుకోలేం కదా, అందుకని చెప్పి ఇంకా మొత్తానికి పూజ అయితే చాలా బాగా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా నిమజ్జనం ఆ రోజు ఎలా ఉంటుంది, మేము ఎన్ని రోజులు చేసుకుంటాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఎలా జరిగింది ఏంటి మీ కాలనీలో అనేది కూడా మాకు కమెంట్లో అయితే చెప్పండి.